Sadguru Phulaji Baba channel video చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. ఆధ్యాత్మిక అరుణోదయ శివశక్తి ఆత్మజ్ఞానం గురించి బాబాగారు జీవ శివాచి ఘాలుని ఘాటి పరమాత్మ పహావయ దృష్టి అనగా జీవుడు శివుడు ఈ దేహంలోనే ఉన్నారు. శివశక్తి భ్రుకుటిలో ఉంది. ఈ రెండింటి కలయిక ధ్యానం ద్వారా సాధ్యమవుతుంది. సద్గురు కృప దర్శనం కలుగుతుంది. అప్పుడు మనం ఎవరం, మన కర్తవ్యం ఏమిటి, ఎక్కడి నుండి వచ్చాము, తిరిగి ఎక్కడికి వెళ్ళాలి, ఇవన్నీ ధ్యానం ద్వారా గురుకృపతో తెలుస్తుంది. ఆత్మ సుఖము శాంతి అఖండమైనది. ఆత్మశక్తిని భగవంతుడు అన్నారు. సజీవంగా ఉంటేనే కదా మనిషి, లేకుంటే శవం అన్నారు. ఒక కారుకు ఎన్నో విడిభాగాలుంటాయి, వాటితోనే కదా కారు తయారవుతుంది. కానీ దాని ప్రాణం అంటే తాళం చెవి. అలాగే ఈ శరీరం అనే కారును నడిపించే ఆత్మదేవుడిని దర్శింపజేసేవారు సద్గురు దేవుడు. అందుకనే సత్పురుషుల ముందు తల వంచడమే మన కర్తవ్యం. బాబాగారు అంటారు, నా వంటి వృద్ధులెందరో ఈ లోకంలో ఉన్నారు, కానీ మీరెందుకు నన్ను దేవుడుగా దర్శించుకుంటున్నారు? ఇది ఆలోచించండి. సస్వరూపం గురించి తెలుసుకున్నట్లయితే మీకు ఈ ఆత్మజ్ఞానం అనుభవంలోకి వస్తుంది. చదువు రాని వారు కూడా ఆత్మదర్శనం పొంది ఆత్మతత్వం గురించి బోధన చేయవచ్చు. శ్రీ సాయిబాబా గారు ఆత్మబోధనే చేశారు. అలాగే ఈనాడు శ్రీ సంత్ సద్గురు పులాజీ బాబా గారు ఆత్మజ్ఞాన బోధనలు జగానికి ఉపదేశిస్తున్నారు. ఆనాడు హనుమంతుడు తన హృదయంలో చూపించిన ఆత్మారాముణ్ణి, ఆత్మజ్యోతిని ఈనాడు మీ అందరికీ దర్శింపజేస్తున్నాను. కానీ ఆంజనేయుడు ఎదురుగా ఉన్న సీతారాముణ్ణి చూపించలేదు కదా. ఇదే తెలుసుకోండి. ఈనాడు నా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరూ ఈ ధ్యాన మార్గం సత్యమని నమ్ముతున్నారు. ఇతర ధర్మాల వాళ్ళు కూడా ఈ జ్ఞానానికి ఆకర్షితులై ఈ సిద్ధేశ్వర మఠానికి వస్తున్నారు. ధ్యానంలో మనం ఎంత సమయం కూర్చోవాలంటే మన శరీరానికి కష్టం కలగనంత వరకు మనం ధ్యానంలో కూర్చోవచ్చు. శ్వాసను సమానంగా నడవనిస్తుండాలి.
కానీ శ్వాసను అదిమి పట్టకూడదు. అటువంటి ప్రయోగాలు కూడా చేయవద్దు. శ్వాసను మామూలుగా సహజంగానే నడవనివ్వాలి. తల్లి గర్భం నుండి ప్రసవం వరకు శిశువుకు బ్రహ్మరంధ్రం తెరిచే ఉంటుంది. కానీ శిశువు జన్మించిన తర్వాత ఆ బ్రహ్మరంధ్రం మూసివేయబడుతుంది. సద్గురుదేవుడు ఈ దశాద్వారంను తెరిచే ప్రయత్నం చేస్తారు. అదే మోక్షద్వారం. గర్భావస్థలో ఉన్నప్పుడు అక్కడి స్థితి ఎలా ఉండేదో అదే స్థితికి వెళ్ళగలగాలి. ఈ ధ్యాన సాధనతో పంచతత్వాలను వశపరుచుకొని ఋషులు, మునులు, సంతు మహాత్ములు కుండలిని జాగృతం చేసుకొని పావనం అయినారు. వారి శరీరమంతా అమృత భాండం వలె తయారైంది. వారి శక్తి విద్యుత్ కేంద్రం వలె ప్రసరించబడుతుంది. ఎందరు దర్శించుకుంటారో అందరికీ ఈ శక్తి ప్రసరణ జరుగుతుంది. ఋషులు, మునులు మోక్షం కావాలని కోరుకున్నారు. కానీ తుకారాం మహారాజు గారు మాత్రం తిరిగి జన్మ కావాలని కోరుకున్నాడు. ఎందుకంటే మహాత్ములు జన్మిస్తే వారి ద్వారా ఎన్నో జగత్ కార్యాలు జరుగుతాయి, ఎందరో ఉద్ధరింపబడతారు. అందుకే బాబాగారు అంటారు, నేను కూడా అదే కోరుకుంటున్నాను. ఆ భగవంతుడి ద్వారా ఈ కార్యాలు జరుగుతాయి. ప్రపంచం గురించి జగత్ కళ్యాణం కోరుతూ భగవత్ కార్యాలు చేసేవారు మహాత్ములు. వారే అవతార పురుషులు అయినారు. విశ్వశక్తి మనలోనే ఉంది. కుండలిని శక్తి జాగృతి అయితే ఈ శక్తి పనిచేస్తుంది. ఎక్కడ నుండి ఈ శక్తి మనలో ప్రవేశించదు. మనలో సుప్తావస్థలో ఉన్న ఈ శక్తి గురుకృప ధ్యానం ద్వారా జాగృతి కాబడి నాడి నాడిలో ప్రసరిస్తుంది. గురు యొక్క ఆశీర్వాద వచనాల పాలన చేస్తూ ఆ దేవుడు మెచ్చే విధంగా మంచి పనులు చేస్తూ భూతదయ చూపుతూ ప్రేమను పంచండి. అందుకే అన్నారు మహాత్ములు, మానవ సేవయే మాధవ సేవ అని జగత్ కళ్యాణం చేశారు. జై సద్గురు.
अरे कहाँ जाने का है, अपना स्वरूप का है। ऐसा अगर अपने को महात्मा मिला तो इंसान के रूप से भगवान सामने है। दाऊदीन बाबा है नागपुर के, उसकी किताब में ये बात है। तो उसके अनुभव मुझे है कि भगवान ऐसा नहीं, दया क्षमा शांति वहां है भगवान की बस्ती। ये भीमा है, चंद्रभागा है, पूरा मूलाधार से सहस्र दल तक पूरे चार वेद सहा शास्त्र 18 पुराण जो हो गए सो इसमें ये इंसान के देह के ऊपर से लिखे सो है। ये मुझे अनुभव है। पूरा यही तीर्थ है। पूरे महात्मा जितने हो गए उतने ये महाद्वार है। ये महाद्वार नहीं होता, ये महाद्वार है। इसको दक्षिण द्वार बोलते, कोई त्रिवेणी संगम बोलते, कोई त्रिकूट बोलते। इसमें कबीरदास बोला, इस बंगले को नौ दरवाजे, दसवीं खिड़की खोल उसमें लाल भरे आने मोर।
ये नौ दरवाजे खुलम खुला है, दसों को लगा है ताला, वो दसवें ताले की किली है गुरु के पास, वहाँ महात्मा के पास जाओ। और ये इसमें जो खजाना है, मामूली इंसान नहीं, भगवान नहीं, ये शरीर नहीं, लेकिन भगवान का अंश इंसान में है, ये बात सही है। जब गुरु के सिवा मिलता नहीं। और मुझे जो मिला सो है, मैं पढ़ना नहीं, करना नहीं, कुछ भी नहीं, ये मेरे अनुभव, जाति अनुभव है मेरे। कुंडली शक्ति है, कोई कुंडली शक्ति बोलते, कोई पराशक्ति बोलते, कोई नागनाड़ बोलते, कोई ऐसे अनेक नाम, आदि माया शक्ति, आदि पुरुष जो बोले सो है, ये अपने नाभि के पास है एक शक्ति, महापरा शक्ति है। वो गुरु कर पीछे यानी योग का अभ्यास है। ये कृष्ण भी गीता में ये बात बोला सो है, जागा एकांत असावा, तिथे कलह नसावा, आधी आसन साधावा, मन साधावा, अहंभाव व्यान नाडीचा ओढावा, न्यावा दशद्वारा। तो कृष्ण अर्जुन को यही बोध करा सो है, आज फुलाजी बाबा, फुलाजी बाबा का नहीं, कई सनातन है, आदि अनादि से ये मार्ग आए सो है। कुछ नदी घपले हो गए, कोई ऐसे जिसके दिल में ऐसे वैसे कुछ ग्रंथ लिखे सो है, वाम मार्ग, जैन मार्ग, दिगंबर मार्ग, ऐसे कई मार्ग हो सो है। अभी तो आध्यात्मिक ज्ञान है। जब तक अपने को आध्यात्मिक ज्ञान नहीं होता, तब तक अपने को भगवान क्या चीज है, तो इसकी जरूरी है कि अपना अपन, मेरा कौन है, मैं कौन हूँ, मेरा स्वरूप क्या है, मैं कहाँ जाने का है, करने का है, इंसान के भगवान बने कैसे। वैसा मैं भगवान नहीं, लेकिन पावर है इंसान में, देख सकते हैं अपन, अपना उद्धार कर सकते हैं, लेकिन महात्मा वैसा होना, ये मेरा।